PRAJAA TV TELUGU news.
స్వామి, కొంచెం సైడ్ వను.
ఏ ఏ ఊరుకోండి, ఊరుకోండి.
స్వామి, కొంచెం సైడ్ రా స్వామి.
ఊరుకోండు.
ఏం ఊరుకోండు? కనపడదా?
ఏ విలేకరా మంచి ఊరుకోండు.
కొంచెం సైడ్ వస్తే మన మీరు.
ఏ ఊరుకోండు.
ఇక్కడ సిక్స్త్ క్లాస్ నుంచి 10th class వరకు ఉంది. మీరు సిక్స్త్ క్లాస్ లో ఇక్కడ వదిలి 10th class లో చూసుకొని మా టీచర్లు బాగా చెప్పలేదు, మా పిల్లోడు చదవలేదు అని బాధపడితే దానివల్ల ఉపయోగం లేదు. ప్రతిసారి మనం కూడా బాధ్యతగా మన పిల్లల కోసం మనం బాధ్యత తీసుకుంటేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఇందాక సిఐ గారు చెప్పారు, ఎందుకంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇద్దరూ సమానమే, ఏ ఒక్కరూ తప్పుగా పట్టినా.